ఆరాధ్య స్కూల్కి టైం అవుతుందని చెప్పి రెడీ అయ్యి వాళ్ళ అమ్మ దగ్గర ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అవని కూడా రెడీ అవుతూ హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వస్తుంది. అది చూసి ఆరాధ్య అయితే ఏంటమ్మా నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అవని ఆరాధ్యతో ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఈరోజు నాకు ఒక ఇంటర్వ్యూ ఉంది, ఆ జాబ్ కోసం ఇంటర్వ్యూ చేయాలి, ఆ ఇంటర్వ్యూకి టైం అయిపోతుంది, నువ్వు స్కూల్కి వెళ్ళిపో అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆరాధ్య అయితే అయితే నన్ను ఎవరు డ్రాప్ చేస్తారమ్మా అని చెప్పి అడుగుతుంది. దాంతో అవని ఇలా అంటూ ఉంటుంది, ఎదురింట్లో మీ నాన్నగారు ఉన్నారు కదమ్మా, మీ నాన్నగారికి అడుగు డ్రాప్ చేస్తారని చెప్పి అంటుంది. వెంటనే ఆరాధ్య వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తుంది. ఇక అక్షయ్, పల్లవి, పార్వతి, బామ్మ అయితే అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి ఆరాధ్య వచ్చి నాన్నగారు నన్ను ఈరోజు స్కూల్కి డ్రాప్ చేయరా మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక ఆ మాట విని పల్లవి వాళ్ళు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక అక్షయ్ వెంటనే ఆరాధ్య చేపట్టుకొని అవని దగ్గరకు వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న పల్లవి అలాగే పార్వతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక పల్లవి అయితే ఇప్పుడు ఉంటుంది అసలైన రచ్చ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్షయ్ ఆరాధ్య చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళి అవని అవని అంటూ గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక అవని బయటకు వస్తుంది. బయటకు రాగానే అక్షయ్ అవనితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నీ కంటికి నేను పనివాడిలా కనిపిస్తున్నానా? నువ్వేం చెప్తే అది చెయ్యాలా నేను? నువ్వేం చెప్తే అది చేసే పనివాడిలా నేను నీకు ఎదురుగా ఉన్నాను అనుకుంటున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అవని అయితే ఒక్కసారిగా చాలా షాక్ అయ్యి ఇలా అంటూ ఉంటుంది, అయ్యో అదేంటండి అలా అంటారు, నాకు ఒక ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ ఉంది, అందుకే మిమ్మల్ని డ్రాప్ చేయమని చెప్పాను, ఎలాగో మీ కూతురే కదండి, పరాయి వాళ్ళు కాదు కదా అని చెప్పి అంటుంది. అది వినగానే అక్షయ్ అయితే ఇక చాలు నోర్మయ్, నువ్వు మాట్లాడడానికి వీల్లేదు, అసలు నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను, నువ్వేం చెప్తే అది చేసేస్తాను అనుకుంటున్నావా, అలా ఎప్పటికీ అనుకోకు, నాకు ఇలాంటి పనులు ఏవైనా అప్పచెప్పావంటే మర్యాదగా ఉండదు అంటూ అక్షయ్ అవనికి వార్నింగ్ ఇస్తాడు. అది విని పల్లవి చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడ ఉన్న ఆరాధ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మళ్ళీ నా కారణంగా వీళ్ళిద్దరూ గొడవలు పడుతున్నారని చెప్పి బాధపడుతుంది. If you like this video please subscribe.